గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ల పర్వంలో చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి. పార్టీల మద్దతు కోసం కొందరు ఆశావాహులు ముమ్మరంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. మరోవైపు ప్లీజ్ పోటీ చేయండి అని నేతలు అభ్యర్థిస్తున్న సీన్లు కూడా తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఇక కొన్ని చోట్ల నామినేషన్లు జోరుగా సాగుతూ ఉంటే మరికొన్ని చోట్ల అసలు సందడే లేదు. ఇంకొన్ని చోట్ల వేలం పాటతో ఏకగ్రీవాలు జరగడం మరో హైలైట్.
మహబూబాబాద్ జిల్లా దాట్ల గ్రామంలో ఇదిగో ఈ సీన్ తళుక్కుమంది. నామినేషన్ వేయాలని ఈ అవ్వనిలా అభ్యర్థించాడు ఓ పార్టీ నేత. అవ్వా, నువ్వు పోటీ చేయాల్సిందే, అవుననేదాకా ఇడిసిపెట్టను అంటూ కాళ్లా వేళ్లా పడ్డాడు. కాళ్లు మొక్కాడు. సీన్ కాస్త వైరల్గా మారింది.
మా మా సాధ్యమైనంత మేము కూడా పోరాడతాం.
లే బాబాయ్, లేవే మాయలం లేవే. ఏం నేను ఉండను మామయ్య, నేను అస్సలు ఉండను.
ఏ పైసలు ఖర్చు పెట్టలేము, ఓటు పైసలు ఇచ్చేది కూడా లేదు, అంత ఫ్రీగానే చేస్తాం.
నీ నామినేషన్ వేసినా నా కాళ్ళు నొప్పులు, నేను ఉండను.
నేను చెప్పేడా
ఏం మేము ఒప్పుకునేది?
ఓ అక్క,
సంగారెడ్డి జిల్లా తాళ్లపల్లిలో చంద్రశేఖర్ గౌడ్ సర్పంచ్గా పోటీ చేయాలి అనుకున్నాడు. కానీ సర్పంచ్ స్థానం ఎస్సీకి రిజర్వ్ చేయడంతో తన ప్రేయసితో నామినేషన్ వేయించాడు. ఆ వెంటనే యాదగిరిగుట్టకు తీసుకువెళ్లి ఆమెను పెళ్లి చేసుకున్నాడు. పట్నంలో లక్షల్లో జీతం వచ్చే ఉద్యోగాలను వదులుకొని సర్పంచ్గిరి కోసం యువత పల్లెబాట పడుతున్నారు. నిజామాబాద్ జిల్లా జాడి గ్రామ సర్పంచ్గా సౌరి నిహారిక నామినేషన్ వేశారు.
నేను ఇప్పుడు వచ్చింది గ్రామ అభివృద్ధి కోసం, గ్రామ భవిష్యత్తు కోసం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాండురంగాపురం గ్రామస్తులు పంచాయతీ ఎన్నికలను బహిష్కరిస్తూ ఏకగ్రీవ నిర్ణయం తీసుకున్నారు. ఎస్టీలే లేని తమ ఊళ్ళో సర్పంచ్ సహా మెజార్టీ వార్డులను ఎస్టీలకు కేటాయించడం ఏంటని ఆవేదన వ్యక్తం చేశారు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలోని గూడెం, నెల్కి వెంకటాపూర్, వందూర్ గూడ సహా వేమనపల్లి మండలం రాజారాం గ్రామంలో ఈసారి కూడా పంచాయతీ ఎన్నికల సందడి ఏమాత్రం లేదు. ఒక్కటంటే ఒక్క నామినేషన్ కూడా దాఖలు కాలేదు. ఎస్టీలు లేని చోట ఎస్టీ రిజర్వేషన్, ఎస్సీలు లేని చోట ఎస్సీకి రిజర్వేషన్ కల్పించడమే కారణమంటున్నారు. ఇక అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నామినేషన్ల జోరు మామూలుగా లేదు. అర్ధరాత్రి వరకు నామినేషన్లు దాఖలు చేశారు అభ్యర్థులు.
పత్రం వెనకట్లో ఇచ్చేదిగా స్వతంత్ర సమరయోధులు.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏకగ్రీవాల మోత మోగుతోంది. ఉమ్మడి నల్గొండ జిల్లాలోనూ ఏకగ్రీవాల పర్వం కొనసాగుతోంది. అడిశర్లపల్లిలో ఏకగ్రీవం కోసం ఏకంగా వేలంపాట నిర్వహించారు. యాభై ఒక్క లక్షల ముప్పై వేలకు వెంకయ్య గౌడ్ సర్పంచ్ గిరి చేజిక్కించుకున్నారు.
చేసుకుందాం, అందరం ఒకటే తాటిపై ఉందాం.
ఇవన్నీ ఒకెత్తు, రంగారెడ్డి జిల్లా మక్తగూడ తాజా మాజీ సర్పంచ్ కాట్న రాజు అప్పీల్ మరో ఎత్తు. పదవుపై మోజుతో పోటీ చేయకండి, ఆస్తులు కరిగించుకుని అప్పుల పాలు కాకండి అని చేతులు జోడించి చెప్పారాయన.
అయితే సర్పంచ్ పోటీ చేయొద్దు, అప్పుల పాలు కావద్దు.
టర్న్ ముగిసినా తాను చేసిన అభివృద్ధి పనులకు బిల్లులు ఇప్పటికీ రాలేదన్నారు కాట్నరాజు.
నాకు నాకు ఇప్పుడు కొత్తగా సర్పంచ్లు ఎవరైతే పోటీ చేస్తారో వాళ్ళకి దండం పెట్టి కాళ్ళు మొక్కి చెప్తున్నా, సర్పంచ్కి పోటీ చేయకుండా అప్పుల పాలు కాకుండా ఉన్న ఆస్తులు అమ్ముకోకండి.
నామినేషన్ల పర్వంలో ఇలా చిత్ర విచిత్రాలెన్నో తళుక్కుమంటున్నాయి.
పైసలు ఇవ్వకుండా గిదే గిట్నే పైసలు.